Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు బుధవారం పౌర్ణమి. ఒక కోడిగుడ్డుతోటి మీరు సింపుల్గా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ పోయి మీరు కోరింది కోరినట్టుగా జరగటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పౌర్ణమి రోజున చేయటం వలన చాలా చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కోడిగుడ్డు అనేది పరిహారంలో, పరిహార శాస్త్రంలోనే కోడిగుడ్డుకి చాలా పవర్ అనేది ఉందన్నమాట. అంటే మనం తింటే కోడిగుడ్డు మన ఒంటికి, శరీరానికి ఎంత శక్తినైతే ఇస్తుందో అలాగే పరిహారంలో కూడా ఈ కోడిగుడ్డుతో పరిహారం అనేది చాలా మంచి శక్తిని ఇవ్వటానికి, అద్భుతమైనటువంటి రిజల్ట్ రావటానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. పౌర్ణమి వచ్చేటప్పటికి చంద్రుడు మనకు తెలుపు రంగులో ఉంటాడు. ఇక కోడిగుడ్డు కూడా మనకు తెలుపు రంగులో ఉంటుంది. అంటే మనకి ఈ పౌర్ణమికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది సరి సమానమైందని చెప్పుకోవచ్చు. ఇలా చేయటం వలన మనకున్నటువంటి రకరకాల దోషాలు, సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు అవ్వచ్చు, ఇష్టపడే వాళ్ళు పట్టించుకోవట్లేదు, లేదా మనకేమన్నా దోషాలు, దిష్టిలు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయని చెప్పేసి ఇంటి పరంగా మన పరంగా ఇట్లా అనుకొని చెప్పి బాధపడతా ఉంటాము. ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవి క్లియర్ చేయటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మీకు రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రం వరకు కూడా ఈ పరిహారం ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఇంకా మీకు సంధ్యా సమయంలో చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కాకపోతే కొన్ని నియమాలతోటి చేయాలి. ఉదయాన్నే లేచి, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి తలస్నానం చేసి, మీకు కుదిరితే ఏదన్నా పంపు దగ్గర కానీ బావి దగ్గర కానీ నదీ స్నానం అయితే ఇంకా మంచిది. ఒకవేళ అలా చేయటానికి మాకు కుదరదు అనుకుంటే మీరు ఇంటి దగ్గరే స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత గంగా జలం అట్లా కలుపుకొని స్నానం చేయటం వలన మీకు నదీ స్నానం చేసినటువంటి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అలా చేసేసి శుభ్రంగా ఇల్లు వాకిళ్ళు కూడా చక్కగా శుభ్రం చేసేసుకొని గడపకు కాస్త పసుపు కుంకుమ పెట్టేసేసి మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆ దీపారాధన కూడా చాలామంది రేపు లక్ష్మీదేవికి చేసుకుంటూ ఉంటారనమాట. మల్లెపూలతో అలంకరించేసి చక్కగా సింపుల్గా పూజ చేసుకోండి. నైవేద్యంగా కాస్త పొంగలి కానీ, స్వీట్స్ కానీ, ఇట్లా అరటి పండైనా లేదా ఏదన్నా లడ్డు కానీ ఇట్లా మీకు ఏది కుదిరితే అది ఇట్లా పెట్టేసుకొని ఖర్జూరాలైనా పెట్టేసుకొని చేసేసుకోవచ్చు. ఇలా చేయటం వలన సింపుల్గా చేసుకోండి. ఎక్కువగా చేసుకునే శక్తి ఉంటే మీరు ఎంత చేసుకుంటే అంత మంచిది. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవ అంటారు. అట్లా చేసేసిన తర్వాత ఇక మీరేం చేస్తారు అని అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. అంటే 6 దాటిన దగ్గర నుంచి 8:30 ఆ టైంలో మీరు చేసుకోవటం వలన ఇంకా ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ టైంలో దేవతలు తిరిగే టైం అంటారు. అంటే చెడు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా వెళ్ళిపోయి మనకు ఆ చెడంతా వెళ్ళిపోయి మంచి లోపలికి ప్రవేశించడానికి ఈ పరిహారం అనేది బాగా బాగా పనిచేస్తుంది. అంటే ఇష్టమైన వాళ్ళు దూరం అయ్యారు, సమస్యలు అంటే ఏంటంటే దోషాల వల్ల ఇలా ఉంటాయి. ఇష్టమైన వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎన్ని చేసినా కూడా మా దారికి రావటం లేదు, ఫోన్స్ బ్లాక్ చేశారు, ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, ఇంటికి వెళ్దామంటే మగవాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ఆడవాళ్ళకి మనశ్శాంతి ఉండదు. డబ్బు కూడా ఎంత సంపాదిస్తున్నా కొంతమందికి ఎంత కష్టపడినా కూడా ఎప్పుడు కూడా నీళ్లులాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇట్లా ఏంటంటే కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కూడా ఉండాలి. అలాగే దిష్టి ప్రభావాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ పోవటం కోసం చక్కగా రేపు మీరు ఈ కోడిగుడ్డుతో పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవటం వలన ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా మీరేం చేస్తారంటే ఒక కోడిగుడ్డును తీసుకోండి. కోడిగుడ్డు వచ్చేటప్పటికి పగుళ్ళు అనేది మాత్రం ఉండకూడదు. క్రాక్స్ ఉంటాయి కొన్ని కొన్ని కోడిగుడ్లకి, అలాంటి క్రాక్స్ మాత్రం ఉండకూడదు. అలాంటి మంచి ఫ్రెష్గా ఉన్నటువంటి ఒక కోడిగుడ్డును తీసుకొని ఒక 5 రూపాయలు పెడితే మన దరిద్రం పోతుందంటే 5 రూపాయలు కాదు 500 అయినా పెట్టొచ్చు. ఎందుకంటే ఆ బాధలు అనే వాళ్ళకి పడే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. చాలా చాలా నష్టాలు, కంటికి కనిపించని కష్టాలు, చాలా చాలా నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమంది అదే అంటారు, గుమ్మడికాయలు పోయే వదిలేస్తారు కానీ ఆవాలు పోయే పట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకు తెలియకుండా చాలా చాలా ఖర్చులు చేస్తూ ఉంటారు తెలిసి తెలియకుండా. కొంచెం తెలిసి ఒక రూపాయి వదిలిపెట్టాలని అంటే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా అనుకోకూడదు. కొన్ని కొన్ని ఏదైనా చేసే కాడ చెయ్యాలి, ఆపే కాడ ఆపాలి. అట్లా ఉన్నప్పుడు మాత్రమే మనిషి జీవితంలో డెవలప్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అట్లా ఆ కోడిగుడ్డును తీసేసుకొని దాని మీద మీరేం చేస్తారు అని అంటే ఈ బ్లాక్ కలర్ స్కెచ్ కానీ, లేకపోతే మార్కర్ కానీ, లేకపోతే కంటికి పెట్టుకునే కాటుక అనేది ఉంటుంది కదా, ఆ కాటుకైనా సరే దాని మీద ఏం చేస్తారు అని అంటే ఆ కోడిగుడ్డు మీద రౌండ్ కలర్గా ఇట్లా రౌండ్గా పెట్టేసేసేయండి. దాని మీద చుక్కలాగా పెట్టేసేసేయండి. ఎట్లా పెట్టాలి? 3 చుక్కలు పెట్టాలి, 3 సైడ్ల, ఒక సైడ్ ఇటు, అటు సైడు, ఇటు సైడు, ఇట్లా 3 సైడ్స్ పెట్టాలి. అంటే మీకున్నటువంటి ఆ సమస్యలు, అంటే చాలామందికి ఏంటంటే ఏదో ముదనష్టం లాగా పట్టి పీడిస్తుందమ్మా, ఏం కర్మం చేసుకున్నామో, మాకేంటి దరిద్రాలు, ఏదో పట్టింది మాకని చెప్పేసేసి బాధపడతా ఉంటారు. అట్లా ఏదన్నా 3 దిక్కుల నుంచి ఏదన్నా సమస్యలు, ఏదన్నా జనాల ఏడుపులు కానీ, ఇట్లా మంది ఏడుపులు కానీ, ఇలాంటివన్నీ పోవటానికి 3 పక్కల కాటుక చుక్కలు అనేవి పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి మీరేం చేస్తారంటే ఎడమ చేత్తో పట్టుకొని మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను చెప్పుకొని ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి పోవాలి, ఇంట్లో ఉన్నటువంటి మనుషుల మీద, పిల్లల మీద, పెద్దోళ్ళ మీద ఉన్నటువంటి దిష్టి అంతా పోవాలి అని చెప్పేసేసి మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇంటి గుమ్మం ముందల దిష్టి తీసేసేయండి. కుడి నుంచి ఎడమకి 7 సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి 7 సార్లు అలా దిష్టి తీసేసేయండి. దిష్టి తీసేసిన తర్వాత ఆ నిమ్మకాయని, ఆ కోడిగుడ్డుని మీరు ఏం చేస్తారు అని అంటే ఎవ్వరు తొక్కని చోట వదిలిపెట్టేసి రావాలి. కోడిగుడ్డు అనేది పగలకూడదు. ఎవ్వరు తొక్కని చోట వదిలేసిరండి. అంటే మీకు ఇళ్ళ పక్కల ఏదన్నా పిచ్చి చెట్లు లాంటివి ఎలాంటివి ఉంటాయి కదా, అలాంటి కాడ మొదుగుగా ఉన్న కాడ కానివ్వండి, లేకపోతే ఏదన్నా 4 బాటలు కలిసే రోడ్డు కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఉంటా ఉంటాయి కదా, అలాంటి చాట ఎక్కడన్నా వదిలేసి రండి. జనం ఎవ్వరూ తొక్కకూడదు, మీ కంటికి కూడా కనపడదు. అలాంటి కాడ వదిలిపెట్టి రండి, కానీ విసిరేయొద్దు. విసిరేస్తే పగిలిపోవటం వల్ల దోషం ఏంటంటే మనకే మళ్ళీ తిప్పి కొట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా విసిరేయకూడదు, వదిలేసి రండి. ఇక తర్వాత అవి ఏమి తింటాయో ఏమి చేస్తాయో మనకు సంబంధం లేదు, వెనుదిరిగి చూడకుండా వచ్చేసేయండి. అలా చేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి శని మొత్తాన్ని కూడా కంటికి కనిపించకపోయినా మొత్తం కూడా గ్రహించేసిద్ది అనమాట. ఆ కోడిగుడ్డు నలుపు రంగులు పెట్టాం కదా, ఆ నలుపు రంగు ఏంటంటే శనిని లాగేయటానికి, ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని, దోషాన్ని, ఈ దిష్టి ఏడుపులు, జనాల ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు కానివ్వండి, బంధువుల ఏడుపులు కానివ్వండి, పైకి ఏంటంటే నవ్వుతానే ఉంటారు, లోపల ఏడుస్తూ ఉంటారు. బతికితేనే చూడలేరు అనమాట. ఒక మంచి గుడ్డ కట్టుకున్నా చూడలేరు, అసలు తింటున్నామో తింటలేదో ఎవరి బాధలు వాళ్ళకు తెలుసు. కానీ జనాలు ఏంటంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఏడుపులు వాళ్ళకి తిప్పి కొట్టేయటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ సింపుల్గా ఈ పౌర్ణమి రోజున అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వెంటనే రిజల్ట్ అనేది చూపిస్తుంది అనమాట. మీరు కావాలనుకుంటే మీకైనా సరే ఇట్లా ఒక కోడిగుడ్డు తీసేసుకొని అట్లాగైనా సరే దిష్టి తీసేసుకోవచ్చు. అద్భుతమైన రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. ఇట్లా కోడిగుడ్డుతో సింపుల్గా ఈ పరిహారం చేసేసుకోండి. మీ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.